Action. Introduce. Action.
Name Rajendra, age 30, cell number 8897744668. నేను యూసఫ్ నుంచి వస్తున్నాను. I love you Sameera. ఏం నల్లగా ఉన్నంత మాత్రాన పెళ్లి చేసుకోరా? నల్లగా ఉన్నోనికి నల్లగా ఉన్నంత మాత్రం పెళ్లి చేసుకోవా? నల్లగా ఉన్నోనికి ఏముంది, తెల్లగా ఉన్నోనికి ఏముంది? మీ నాన్న ఏమైనా రాసి పెట్టారా నీకు? నల్లగా ఉన్నావని పెళ్లి చేయను, తెల్లగా ఉన్నావని పెళ్లి చేస్తా అని చెప్పి? లేకపోతే నీ జాతకంలో రాసి పెట్టారా నల్లగా ఉన్నావని కాదు తెల్లగా ఉన్నావని పెళ్లి చేస్తా అని చెప్పి? ఈ రోజుల్లో క్యాస్ట్ ఫీలింగ్ కలర్ అంటే కాదు సమీరా, ఇలా అయితే కాదు, చాలా కష్టం ఈ రోజుల్లో. నువ్వు ఇప్పుడు చెప్పు, నువ్వు అను, మీ నాన్న దగ్గర కూడా సంబంధం ఇప్పుడు నేను అడుగుతాను, చెప్పు చెప్పు సమీరా, ఈ రోజు చెప్పు. ఈ రోజుల్లో చాలా కష్టం ఇట్లా అయితే. నాకు ఇప్పుడు చెప్పు, నువ్వు ఏదో ఒకటి ఆలోచించుకొని చెప్పు. Good bye.
Comedy.
బావా బాగున్నావా బావా? బాగానే ఉంటావులే, ఎందుకంటే మా అక్క బాగా చూసుకుంటుంది కదా. అయ్యా బాగా బిర్రుగున్నావు, బాగానే ఉంటావు, నీకేమి? బాగున్నావు బావా? బాగానే ఉంటావు, నీకేమి? అక్క టీ తీసుకురా అక్క. టీ బాగుంది బావా. ఏం నువ్వు పెట్టినావా? ఏం బావా అంత సీరియస్గా ఉన్నావు? అంత సీరియస్గా ఉంటే ఎట్లా? మనుషులకు వస్తాయి కోపాలు, నీకెలా వస్తుంది? బావా చెప్పావా, నాకు ఒక పెళ్లి సంబంధం చూడు బావా, అట్టే జాబ్ చూడు బావా, నీ పేరు చెప్పుకొని చాలా లైఫ్ లాంగ్ బతికేస్తా బావా.
రోజుల్లో వాకింగ్ కోపం.
కోపంగా బాగా అనిపిస్తుంది. ఏరా నిన్ను కొడితే మామూలుగా ఉండదు నీకు. నువ్వు ఈరోజు నా మీద ఇలా చేయొచ్చు అని నిన్ను మాత్రం నేను మామూలుగా వదిలిపెట్టను. నువ్వు నా మీదకి ఇలా వచ్చావు అనుకో, మామూలుగా ఉండదు నీకు. మైండ్ బాగా అయిపోతుంది నాకు. నాకు ఇట్లాగేం చేసావంటే నిన్ను కొట్టడానికి ఇంకా కాలు చేతులు నీకు మొత్తం నీ కాలు చేతులు లేకుండా చేస్తా నీకు.
యాక్షన్.
అందరికీ నమస్కారం. నా పేరు శివరామ్ తేజ. నేను Hyderabad నుంచి వచ్చాను. నా హైట్ 5.9, నా ఏజ్ 27. నేను విద్యాదీపం అనే ఫిలింకి ఆడిషన్కి వచ్చాను. నేను ఒక ఫ్రెషర్ని. రైట్.
ఈ న్యాయస్థానం ఒక వ్యాపారంలా మిగిలిపోయింది. నువ్వు న్యాయమూర్తివి కాదు, ఒక వ్యాపారివి. నీ ధర్మాన్ని అమ్ముతున్నావు, నీ న్యాయాన్ని అమ్ముతున్నావు నువ్వు. ఆ నీతులు అమ్మాయిని చిత్రహింసలు పెట్టినప్పుడు ఆ కేకలు నీకు వినిపించడం లేదా? ఎందుకు వినిపిస్తాయి? నువ్వు ఒక రాక్షసుడివి. నిన్ను చూస్తేనే మా రక్తం మరిగిపోతుంది. ఈ న్యాయస్థానం నన్ను కట్టేసింది. నేను న్యాయం కోసం పోరాడాలనుకున్నాను, కానీ ఇక్కడ <laughs> న్యాయం అనేది ఒక జోక్. ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చినప్పుడు ఆ అమ్మాయి కళ్ళల్లో చిన్న ఆశ కనపడింది. నీ ఆశను చంపేశాను. కాదు, నువ్వు చంపేశావు, నువ్వు చంపేశావు. ఇదంతా కాదు, ఆ అమ్మాయికి నేను ఏం చెప్పను? నీ న్యాయమూర్తి ఒక లంచగొండితనం, వాడు లంచం తీసుకున్నాడు, నీ జీవితం అంతా నాశనం అయిపోయింది అని చెప్పనా? నా నోటితో ఎలా చెప్పను? ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చి నాకు న్యాయం చేయండి సార్ అని వేడుకుంది. కానీ నీ చేతుల్లో వదిలేశాను, ఇలాంటి రాక్షసుడి చేతుల్లో వదిలేశాను. నేను అప్పటికి ఆ అమ్మాయికి ఏం చెప్పను? ఇలాంటి అన్యాయం చేసే వాళ్ళు బతకూడదు, నేను చెప్పేసా. సార్ సారీ సార్, కామెడీగానా? ఏంట్రా పని పాట లేదరా మీకు? పొద్దున్న లేచి నుంచి ఎప్పుడు చూసినా సిగరెట్, మొబైల్, ఆ రీల్స్, అమ్మాయి చక్కరేనా? అరే కొంచెమన్నా లైఫ్ సీరియస్నెస్ ఉండాలి కదా. నేను చూడరా ఎట్లా తయారైనాను, నువ్వేందిరా? అదేనారా పంచాయతీ? ఊర్లో ఏమవుతున్నాయి, ఆడ ఏమవుతున్నాయి, ఈడేమవుతున్నాయి, పోయి అమ్మకి చెప్పుడు, ఫ్రెండ్స్కి చెప్పుడు, ఇదేనారా? అసలు ఏం మాట్లాడుతున్నారు నువ్వు? అడే సరే ఎంత వస్తుంది? అక్కడ ఏదో ఉందమ్మా, లేదమ్మా నిజం చెప్తున్నానమ్మా, అక్కడ ఏదో ఉందమ్మా, అమ్మా అమ్మా అక్కడికి వెళ్ళకమ్మా, అమ్మా ఆ డోర్ వెనకాల ఏదో ఉంది, అమ్మా అమ్మ నీకు దండం పెడతాను, అమ్మా నాన్న పిలుద్దామమ్మా, అమ్మా వద్దమ్మా, అక్కడ ఏదో ఉందమ్మా, అమ్మా అక్కడ ఏదో పెద్ద ఆకారంలో ఉందమ్మా, నాకు భయం వస్తుందమ్మా, అమ్మా చెల్లిని అన్నని అందరినీ ఇక్కడ అప్పిద్దామమ్మా, అమ్మా అక్కడ ఎవరిని వెళ్ళద్దని చెప్పమ్మా, ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా.